ఇరవై ఐదు, ఇరవై ఆరు తారీఖుల్లో అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర మహాసభలు Mahbubnagar జిల్లా మా పట్టణంలో నిర్వహించబోతున్నాం. ఈ సభల నిర్వహణకు సంబంధించినటువంటి విషయంలో ఇక్కడ ఉన్నటువంటి మా నాయకుల్ని, కార్యకర్తలందరినీ సమాయత్తం చేయడం కోసం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ మహాసభల ఉద్దేశం ఇవరికి చేసినటువంటి ఉద్యమాలు, పోరాటాలు, సాధించినటువంటి విషయాలు వీటన్నింటినీ నెమరు వేస్తూ రాబో కాలానికి కావాల్సినటువంటి కార్యక్రమాలను రూపొందించుకోవటానికి, ఉద్యమాల్ని నిర్వహించడానికి నిర్వహించుకుంటున్నటువంటి విషయం. ఇలా మన భారతదేశాన్ని పాలిస్తున్నటువంటి వాళ్ళెవరు అనే దానికి వస్తే ప్రజల్ని మోసం చేసినటువంటి, దగా చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి బూర్జవర్గం పాలిస్తుంది. ప్రజల కోసం ఏదో చేస్తూ ఉన్నటువంటి పాలకులు ఇప్పటికి పది సంవత్సరాల కాలం నుండి దేశ ప్రజలకి, దేశానికి తిండి పెడుతున్నటువంటి రైతు రంగానికి తీరని ద్రోహం చేస్తున్నటువంటి విషయాలు కనపడుతూ ఉన్నాయి, చూస్తున్నాం మనమంతా. ఆ రంగాన్ని దెబ్బతీయటం కోసం చేసినటువంటి చట్టాలు మూడున్నాయి. వాటిని అమలు చేయటం కోసం చేసినటువంటి ప్రయత్నం చూశాం.